సార్, ముంబై హైవేలో కొనాలంటే ప్లాట్ ఫార్టీ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు ఇప్పుడు ప్రజెంట్ ఉంది మార్కెట్. అది ఆ, ఇప్పటి నుంచో వింటున్నాము. కాకపోతే ఇప్పుడు థర్టీ థౌజండ్కే కాకపోతే ఇంకోటి ఏంటంటే ట్వంటీ ఎయిట్ థౌజండ్కి అని అంటారు. నేను థర్టీ అన్నాను, కొంతమంది ట్వంటీ ఎయిట్ థౌజండ్కే దొరుకుతుంది అని అంటారు విత్ డిటీసీపీ అండ్ రేరా. అది ఎంతవరకు కరెక్ట్ సార్? నిజంగా ఉన్నాయంటారా థర్టీ థౌసండ్ ట్వంటీ ఎయిట్ థౌసండ్కి?
అంటే ప్రైస్లు అంత కరెక్ట్గా చెప్పలేమండి. ఎందుకంటే రోడ్డు దగ్గర నుండి ఎంత దూరం ఉంది, బిల్డర్ కెపాసిటీ, బిల్డర్ బ్రాండ్ ఏంటి, వాళ్ళు ఇచ్చే అమ్యూనిటీస్ ఏంటి, నాన్ గేటెడా గేటెడ్, దాన్ని బట్టి ఒక ఐదు వేలు పదివేలు గేటెడ్ కమ్యూనిటీకి నాన్ గేటెడ్ మూడు నాలుగు వేలు గజం తేడా ఉంటుంది. ఎందుకంటే అమ్యూనిటీస్ ఇవ్వాలి, పార్క్ ఇవ్వాలి, క్లబ్ హౌస్ ఇవ్వాలి, దాన్ని మెయింటైన్ చేయాలి. దీనికి అయితే దీనికి ఈ పర్టికులర్ మీరు అడుగుతున్న ప్రాజెక్ట్ అంటే ముంబై హైవేలో మంచి లొకేషన్లో sangareddy తర్వాత one of the reputed builder with D T C P RERA approved and ninety five percent ninety six percent of the project is sold off. ఇప్పుడు ఉన్న కొద్దిగా మిగిలిన కొద్దిగా పది పదిహేను ప్లాట్లు అమ్మి క్లోజ్ చేసి, ఎందుకంటే కరోనా టైంలో స్టార్ట్ చేశారు. కరోనా జస్ట్ ట్వంటీ ట్వంటీలో అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు పదకొండు వేలు పన్నెండు వేలు స్టార్ట్ చేశారు. ఈరోజు అది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వేలు అయింది. అంటే ఈ నాలుగు సంవత్సరాలు ఎన్ని రెట్లు పెరిగిందో చూసుకోండి. పదకొండు వేలు పన్నెండు వేలు ఇరవై ఎనిమిది వేలు.
ఓకే.
లాస్ట్ ఇయర్కి ఇప్పటికి మూడు వేలు పెరిగి మూడు నాలుగు వేలు పెరిగిపోయింది. సో గ్రోత్ బాగుంది, డిమాండ్ బాగుంది. కొద్దిగా ట్రిపుల్ ఆర్ఆర్కి దగ్గరలో ఉంది ఈ ప్రాజెక్ట్. సో ట్రిపుల్ ఆర్ఆర్కి ఓఆర్ఆర్కి దగ్గరలో ఏమనుకుంటే అది గోల్డ్ మైనే. ఇవాళ పెట్టుకుంది రేపు టెన్ టైమ్స్ పెరుగుతుంది.
బంగ్
సో ఆ ఏరియా ఏంటంటే కమ్యూనిటీ నైబరింగ్ బాగుంది, కొద్దిగా కమ్యూనిటీ కమిషనర్స్ పెద్దోళ్ళు పెద్ద పెద్దోళ్ళు కొనుక్కున్నారు. ఎవరైనా ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీ నైబరింగ్ చాలా ఇంపార్టెంట్ మనకి.
అవును
నైబరింగ్ కొన్ని మంచి వాళ్ళు ఉంటే మన పిల్లలు కూడా ఆ విధంగా ట్రైన్ అవుతారు. పక్కన వాడు మాట్లాడుతుంటే వాడు మంచోడైతే మంచిగా ఉంటాడు, చెడ్డోడైతే చెడ్డ ఉంటాడు.
అవును.
మాస్ మాసే, క్లాస్ క్లాసే. అందుకని ఈ ప్రాజెక్ట్ ఏంటంటే ఇంకొకటి ఏంటంటే చాలామంది బ్రోచర్లో వేసిన తర్వాత గ్రీనరీ డెవలప్ చేస్తారు. ఈయన గ్రీనరీ డెవలప్ చేసాక బ్రోచర్ బ్రోచర్ ఏం లేదు అంటే లైవ్ చూసుకుంటే ten acres park, seventy acres ప్రాజెక్ట్లో టెన్ ఏకర్స్ పార్కులు పార్కులు కమర్షియల్ సెవెన్ ప్లస్ త్రీ.
Ten acres.
అంటే ఈరోజు బిల్డర్ ఒక ఇంచు జాగా అంటే వంద సార్లు ఆలోచిస్తాడు. అలాంటిది పది ఎకరాలు ప్రాజెక్ట్లో, డెబ్బై ఎకరాల ప్రాజెక్ట్లో పది ఎకరాలు గేటెడ్ కమ్యూనిటీ అంటే ఎమ్యూనిటీస్ పార్క్ కింద వచ్చేవి. అంటే ఎంత పర్సంటేజ్ చూసుకోండి మీరు. అంత జాగా ఇచ్చింటే మంచి ఆ ప్రాజెక్ట్లో చూస్తే మీరు ఊటీలో ఉన్నట్టు ఉంటుంది, అంత గ్రీనరీ. ఒక్కొక్క పార్క్ మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉన్నాయి. సో ఒక అంటే ఎంత పెద్ద జనరల్గా వంద గజాలు వెయ్యి గజాలు రెండు వేల గజాలు ఇస్తారు, ఎకరాల్లో ఇచ్చారు.
ఒక్కొక్క పార్క్.
దాని హైలైట్ ఏంది ప్రాజెక్ట్ ఏంటంటే వంద ప్రాజెక్టులు ఇలాంటి ప్రాజెక్ట్ ఒకటి ఉంటుంది.
నేను జనరల్గా నాకంటూ ఏం ప్రాజెక్ట్స్ లేవు, మనం రికమెండ్ చేయం. మనం రికమెండ్ చేసామంటే అన్ని క్లారిటీ ఉంటేనే మనం రికమెండ్ చేస్తాం.
సార్ ఇప్పుడు thirty thousand twenty eight thousand ఉన్నాయి కదా సార్, ఇప్పుడు హైవే నుంచి ఎంతవరకు దూరం సార్ లోపల? One walkable
లేదు, walkable distance, three four hundred meters, five hundred, half kilometer లోపే, హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు.
okay. ఓకే.
రోడ్ సైడ్ లోన్కి అయితే కొంచెం తక్కువ దొరుకుతాయి మీకు. ఓ ఐదు కిలోమీటర్ వెళ్తే అప్రిసియేషన్ మరి అవ్వదు కదా, అప్రిసియేషన్ ఫైవ్ ఇయర్స్లో అవ్వదు.
హ్మ్. ఓకే.
మెయిన్ రోడ్కి అయితే ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. లోన్కి వెళ్తాను కొద్ది నీకు నెంబర్ ఆఫ్ ఇయర్స్ పెరుగుతుంది.
హ్మ్.
ఇది ఇవన్నీ నీ మన ఈ వాళ్ళు మాట్లాడిన మూడు నాలుగు ప్రాజెక్టులు అన్నీ కూడా రోడ్డుకి దగ్గర, very very close to the main road.
Okay.
అంటే జస్ట్ మీకు కనిపిస్తారు, మెయిన్ హైవే నుండి కనిపిస్తారు ప్రాజెక్ట్. అలాంటి ప్రాజెక్ట్స్. ఇది ఎందుకు మనం స్పెసిఫిక్గా చెప్తున్నాం అంటే ఈ ప్రాజెక్ట్ పది మంది చూస్తే తొమ్మిది మంది నో అనలేదు, ఒక్కడు నో అన్నాడు కానీ తొమ్మిది మంది కొనుక్కున్నారు.
హ్మ్. ఓకే.
అంటే ఆ ప్రాజెక్ట్ చూడగానే, కొన్ని చూడగానే ఆ వైబ్స్ వస్తాయి. ఇప్పుడు కొన్నింటికి వెళ్ళాం అనుకోండి, ఇంట్లో ఉండాలనిపిస్తుంది పీస్గా. మా ఇంటికి వస్తారు మీరు, కూల్గా కూర్చుంటే ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఆ పీస్ ఆఫ్ మైండ్.
హ్మ్.
కొన్నింటికి వెళ్తే ఎంత జల్దీ వెళ్ళిపోవాలనిపిస్తుంది, డిస్టర్బెన్స్, సరే నీట్నెస్ లేకపోవడం, అంబియన్స్ లేకపోవడం, హాస్పిటల్ ఇవన్నీ.
డిస్టర్బెన్స్ అవుతుంది.
సో రెండింటికి తేడా ఉంది. ఈ ప్రాజెక్ట్కి వెళ్తే ఆ వైబ్స్ వస్తాయి, ఉండాలి. ఈ గ్రీనరీ ఎంజాయ్, గ్రీనరీ ఉన్నదంటే మంచి ఆక్సిజన్, మంచి డెవలప్మెంట్, మంచి ప్రకృతి. ఎప్పుడు కూడా నేచర్ అనేది చాలా అడ్వాంటేజ్.
అవును.
మన సిటీలో ప్రకృతి ఎక్కడ ఉంది, అన్ని కట్ చేసుకుంటూ పోతున్నారు.
హ్మ్. అవును.
సో వాళ్ళు ఒక పెద్ద ఒక రిసార్ట్ లాగా చేశారు.
హ్మ్.
డెబ్బై ఎకరాల రిసార్ట్ అంటే it's not that అన్ని ఆరు వందల పైగా ప్లాట్స్, ఆరు వందల యాభై, ఆరు వందల అరవై ప్లాట్స్ ఉన్నాయి.
అవును.
ప్లాట్ సైజ్ టూ ట్వంటీ నుండి అబోవ్ ఉన్నాయి. చిన్న ప్లాట్లు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు two twenty, two thirty, two forty, two fifty, three hundred, four hundred ఉన్నాయి. సో ఎవరైనా ఇప్పుడు కొనుక్కుంటే ఆ ప్రాజెక్ట్ రీసేల్ వాల్యూ బాగుంటుంది.
ఓకే.
రేపు పొద్దు మీరు ఇప్పుడు ఆల్రెడీ ఇంకో గొప్ప పాయింట్ ఏంటంటే ఇంపార్టెంట్, ఇల్లులు ఆల్రెడీ కట్టుకున్నారు.
హ్మ్.
There in the fact already నాలుగైదు ఇల్లులు కట్టుకుని ఉండడానికి ట్రై చేస్తున్నారు ఇప్పుడే.
ఓకే.
అంటే ఇంకా ఇంకో రెండు మూడు సంవత్సరాలు ఫుల్ లివింగ్ కమ్యూనిటీ అయిపోయింది. ప్లాట్లు అనేది జనాలు ఇల్లు కట్టు ఇక్కడ ఇల్లు కట్టుకుంటున్నారు ఆల్రెడీ. చూడవచ్చు, ఎవరైనా వచ్చి చూస్తే ఇల్లు కట్టుకున్నారు చూసుకోవచ్చు.
Okay.
One eighty two hundred square ఇల్లులో ఒక నాలుగు ఐదు ఆరు ఇల్లులు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోతున్నాయి.
హ్మ్.
మేబీ నెక్స్ట్ త్రీ ఫోర్ మంత్స్లో గృహప్రవేశం కూడా అయిపోతుంది.
ఓకే.
అందుకని అక్కడ రన్నింగ్ ముంబై హైవే అనేది ఏంటంటే ఆన్ ఇట్స్ ఓన్ డెవలప్ అయింది. దానికి ఏమి ఇండస్ట్రీ, ఇప్పుడు బెంగళూరు హైవేకి ఇండస్ట్రీ, చిన్నజీయర్ స్వామి, కన్నా మెడిటేషన్ సెంటర్, బాలానగర్ ఇవన్నీ ఉన్నాయి. ఇండస్ట్రీ లేకుండా న్యాచురల్ గ్రోత్ ఇది.
Okay.
Mumbai connect highway is always very old highway and very reputed highway. So మీరు వెళ్తే రోడ్డుకి లెఫ్ట్ రైట్ డెవలప్మెంట్స్ ఉన్నాయి, మీకు ఎక్కడ ఖాళీగా అనిపించదు. ఇది కూడా రోడ్ సైజ్ పెరుగుతున్నాయి, లేన్స్, నెంబర్ ఆఫ్ లేన్స్ పెరుగుతున్నాయి. ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకుంటే నెక్స్ట్ టెన్ ఇయర్స్లో he will become a millionaire and billionaire.
Okay.
అది. సో దీని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలామంది బయ్యర్స్ ఏం చేస్తారంటే వన్ మినిట్ అని చెప్పమంటారు. వన్ మినిట్లో నేను చెప్పలేను, చెప్తే మిస్గైడ్ చేస్తాను.
హ్మ్.
కొద్దిగా అపాయింట్మెంట్ తీసుకోండి, టైం తీసుకుని ఒక గంట వన్ టు వన్ మాట్లాడి మీకు క్లారిటీగా మీరు ఏ రకమైన ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ పెట్టాలి, ఏ సెగ్మెంట్ పెట్టాలి, ఎందుకు పెట్టాలి అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాను.
Okay. Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.